ఇంతకుముందు అనుకున్నాం కదా ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుందని. ఏ జోక్ ఆల్రెడీ చెప్పుకున్నాం, మళ్ళీ చెప్తున్నా రికార్డింగ్ కోసం, సత్యం చెప్దాం. అదేంటంటే ఒక ఇద్దరు వైఫ్స్ డాక్టర్ దగ్గర కలుసుకుంటారు, వాళ్ళ భర్తలను తీసుకొని. వాళ్ళ గోరు గోరికి అలవాటు ఉంటుంది. అంటే నాకు ఆల్రెడీ జవాబు తెలుసు కాబట్టి నవ్వు వస్తుంది. ఆ గోర్లు కొరికే అలవాటు ఉంటుంది. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఎందుకు వచ్చారంటే ఎందుకు వచ్చారంటే చెప్పుకుంటారు, మా ఆయన గోర్లు కొరుకుతాడు, మా ఆయన గోర్లు కొరుకుతాడు, ఎంత సీవియర్గా ఉంది ప్రాబ్లం అంటే ఆయన గోర్లే కాదు వేరే వాళ్ళ గోర్లు కూడా కొరుకుతున్నాడు. అటు కొరకనిస్తారంటే ఈ మధ్యన ఒక ప్లాట్ రాసి ఇచ్చాడు, they accept. అంటే ఎంతకైనా తెగిస్తాడు మనిషి.
ఓ ప్లాన్.
ఫైనల్గా డాక్టర్ గారు దీన్ని తీసేయచ్చు అని చెప్పి మెడిసిన్ ఏదో ఇస్తే మళ్ళీ నెల తర్వాత మళ్ళీ కలుసుకుంటారు. వాడిన మెడిసిన్ వాడిన వారం రోజులు బాగున్నాయి, మళ్ళీ స్టార్ట్ చేశారు, మళ్ళీ ప్రాబ్లం. అందుకే డాక్టర్ని మార్చాను, ఇప్పుడు ఆయుర్వేదిక్ మందు ఏదో పసరు పోస్తారంట, ఆ తర్వాత ఇట్లా ఉంటుంది కదా రకరకాల సొల్యూషన్స్.
అవును.
మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ నెల తర్వాత ఇంకో డాక్టర్ దగ్గర కలుసుకుంటారు. ఆశ్చర్యం, మేడం మీరు వచ్చారంటే మీరు వచ్చారు, ఇంకా మీ ఆయన గోలు కొరకడం మానలేదంటే మానలేదండి, అప్పటికి ఇంకా పెరుగుతుంది పెరుగుతూనే ఉంది, ఏం చేసినా హోమం చేయించాలంట,
హోమాలు. హ్మ్.
ఆ తర్వాత చేతులకు బ్యాండెడ్ వేయించాలంట, ఇది అయిపోయింది. రకరకాల ప్రయత్నాలన్నీ చేశారు. ఒక ఆవిడ మాత్రం తిరుగుతుంది, ఇంకో ఆవిడ రావట్లే.
హ్మ్.
అప్పుడు ఆమె అనుకున్నది సొల్యూషన్ దొరుకుందేమో, ఆమెకు ఎక్కడికి వెళ్తే తగ్గిందో నాకు తెలిసిన బాగుండు అని అనుకుంటుండగా రోడ్డు మీద కనిపించింది ఆమె. ఏం మేడం బాగుందంటే బాగున్నా, మీరు రావట్లేదు హాస్పిటల్ కంటే సొల్యూషన్ దొరికిందిగా, ఇక జీవితంలో ప్రాబ్లం రాదు. ఇంతకు ఏం జరిగింది, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళంటే ఏ డాక్టర్ దగ్గరికి కాదు, నేను మెడిటేషన్ చేస్తుంటే ఒక రెవల్యూషన్, ఒక ఇన్సైట్ కలిగింది, సుత్తి తీసుకుని పళ్ళు కొట్టాను,
<laughs>
దాంతో ఆయన జీవితకాలం పళ్ళు కొరకలేదు. నాకు కావాల్సింది ఆయన గోర్లు కొరకొద్దని అయిపోయింది. సో ఇట్లా కాకుండా ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంది అని ఒక కాంటెక్స్ట్ అంటారు కదా, దీనికి రెండు పార్శ్వాలు ఉన్నాయి.
అవును.
ఒకవేళ అసలు ప్రాబ్లం అవునో కాదో చూడడం ఒకటి,
హ్మ్.
రెండో నిజంగా ప్రాబ్లం అయితే సొల్యూషన్ ఉంటుంది.
అంటే నే అది ప్రాబ్లమ్ ఆహ్, ఆహ్, ఉండబట్టే కదా ఆమొచ్చింది యాక్చువల్‌గా.
అది చెప్పి అది కాదు, అదే జోక్.
ఆ!
అట్లా కాకుండా ఇన్ జనరల్గా ఇప్పుడు అందరికీ సమస్యలు ఉన్నాయి అంటున్నారు కదా, సొల్యూషన్స్ ఉన్నాయా లేవంటే ఫస్ట్ అది ప్రాబ్లం అవునా కాదో చెప్పాలి.
ఓకే. ఓకే. హ్మ్. ఆ!
If that is not a problem then దానికి సొల్యూషన్ ఉండే అవకాశం లేదు.
ఆ! ప్రాబ్లమ్ కాదు కాబట్టి.
ఇప్పుడు చాలామంది చెప్తారు, ఇప్పుడు ఉదాహరణకి నేను కళలో భయపడుతున్నాను, దానికి సొల్యూషన్ ఏమైనా ఉందంటే లేదు.
హ్మ్.
ఎందుకంటే కళ అబద్ధం అని తెలుసుకోవడం సొల్యూషన్. దానికి సొల్యూషన్ వైపు వెళ్తే లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
నెక్కి ఎప్పుడు భయమైనా సరే ఈ ఈ మంత్రం చదువు, ఇరుక్కపోతున్నావు నువ్వు, నువ్వు దాంట్లో ఫ్రీ అవ్వట్లే.
ఆ! హ్మ్.
ఎవడు చెప్ ఎవడు రావాలి? అసలు ప్రాబ్లం కాదు అది. కళ అన్నది అబద్ధమని గుర్తించు చాలు.
హ్మ్.
ఇది ఎట్లుందంటే రాత్రిపూట వెలుతురికి ఒక ఒక మనిషి లాంటి ఆకారం కనిపిస్తుంది, ఆ దయ్యమని నేను అనుకుంటున్నా, దానివల్ల నాకు భయం వేస్తుంది, దీనికైనా సొల్యూషన్ ఉందా అంటే సొల్యూషన్స్ ఉంటాయి.
హ్మ్.
విషయం తెలుసుకో, జస్ట్ లైట్ వల్ల ఏర్పడ్డ నీడ అది, దానికి భయపడక్కర్లేదు అని తెలుసుకుంటే that is the solution.
హ్మ్. హ్మ్.
So మనిషి అనుభవించే మానసిక సమస్యలకి ఒకటే సొల్యూషన్, అది అబద్ధం అని తెలుసుకోవడం.
హ్మ్.
ఫిజికల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కావాలి. కాలు ఇరిగితే కట్టె కావాలి, <laughs> బాడీకి ఏదైనా సర్ది వస్తే కోల్డ్ డ్రింక్ కావాలి, కర్చీఫ్ కావాలి, సొల్యూషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది మోస్ట్ ఆఫ్ the time మనం అది నిజం అవునా కాదా తెలుసుకోకుండా మనం సొల్యూషన్ వైపు వెళ్తాం కాబట్టి అదొక థ్రెడ్ స్టార్ట్ అవుతుంది, ఇంక ఎప్పటికండి కాదు.
హ్మ్.
ఓషో చెప్పేటోడు ఒక చిన్న కథ, నాకు రాత్రిపూట చీకటి అంటే భయం, ఏం చేయాలి అంటే ఈ తాయెత్తు కట్టుకో భయం పోతుంది అని తాయెత్తు ఇచ్చాడంట.
హ్మ్.
ఆ కర్తు రెండు వందలు దుబ్బిన తర్వాత చెప్పాడు, ఈ తాయెత్తు పోయిందనుకో ప్రాణాపాయం.
హ్మ్. అయ్ <chuckles> ఆ!
అంటే ఇప్పుడు ఈ తాయెత్తు పోతుందేమో అని భయం పట్టుకుంది ఇప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత ఈ విషయం కనుక్కుందామని పోతే తాయెత్తు కట్టడం వరకే నా పని, దాని భయం తీసేసి నా దగ్గర లేదన్నాడు అంటవాడు.
అయ్యా!
అప్పుడు ఇంకొక దగ్గరికి వెళితే నువ్వు ప్రతిరోజు ఇంకేదో చెయ్యి, అప్పుడు తాయెత్తు పోయినా సరే నీకేం కాదు, మళ్ళీ ఆ భయం పట్టుకుంది.
హ్మ్.
సో ఇట్లా ఒక భయం తర్వాత ఒక భయం పట్టుకుంటుంది.
హ్మ్.
అసలు చీకట్లో భయపడకు భయపడవలసిన అవసరం లేదు అని తెలుసుకుంటే సరిపోయేదానికి మనం అనవసరంగా సొల్యూషన్స్లో పడ్డాం.
హ్మ్.
ఇప్పుడు మానవ సంబంధాలు, మా అత్తతో ప్రాబ్లం ఉంది, నా కోడలతో ప్రాబ్లం ఉంది, they are not problems basically.
హ్మ్.
Solution వైపు వెళితే ఇంకా జీవితంలో దానికి విముక్తి లేదు. ఇంకా అసలు అది ప్రాబ్లమే కాదని తెలుసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
మనిషి యొక్క స్వభావం లే అబ్బా ఏముంది, మా అత్త తిట్టిందంటే తిట్టింది స్వభావం అంతే, ఏదో తిట్టుకొని లే అనుకుంటే అయిపోయా, రిలాక్స్ అయిపోయి.
హ్మ్. హ్మ్.
ఆమె వయసుకి ఏదో తిడుతుంది, ఎట్లా తిట్టుకొని రాదు, నన్ను కాకపోతే ఎవరు తిడతారు అనుకుంటే there is no problem.
ఆ!
అంటే నన్ను ఎట్లంటది, ఇప్పుడు ఏం చేయాలి, చేతబడి చేద్దాం పాప కథ
చేతబడి.
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది మళ్ళీ. ఇప్పుడు ఎవరు చేతబడి చేయించాలి, మళ్ళీ ఐదు మంది లెక్కలోకి వచ్చారు, ఒకటి చెప్పింది వర్కౌట్ కాలే, అయినా ప్రవర్తన అట్లే ఉంది, మళ్ళీ స్టార్ట్ మళ్ళీ స్టార్ట్ మళ్ళీ స్టార్ట్ ఇరుక్కుపోతుంది.
హ్మ్. దాంట్లో ఇరుక్కుపోతాం ఇంకా.
సో నా ఓవరాల్ అబ్జర్వేషన్ ఏంది ముగించే ముందంటే, ఫిజికల్గానే ప్రాబ్లమ్స్ ఉంటాయి, సైకలాజికల్ అసలు ప్రాబ్లమ్స్ అనేది అబద్ధం.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా స్ట్రెస్ అబద్ధం.
మరి స్ట్రెస్ వస్తుందిగా.
ఎందుకు వస్తుంది
సమాజం మన మీద రుద్దిన ఒక రకమైన రోగం ఇది.
రోగం అంతెందుకు?
అయ్యా!
ఇప్పుడు స్ట్రెస్ అంటే ఏందో తెలుసా? ఇప్పుడు మీరు ఎంత బరువు మోయగలరు ఫిజికల్గా?
టెన్ కేజీస్ మీద.
పోనీ పోనీలే, అది ఆయన స్థాయి అనుకుందాం.
అంతే. <laughs> అంటే ఒకప్పుడు ఇవి
ఆయన గ్లాడియేటర్, ఆయన హరిహర వీరమల్లులో గ్లాడియేటర్ కాదు కదా, మామూలు సాదా సీదా పిచ్చి మనిషి.
ఆ! అది నేను
పది కిలోలు అనుకుందాం. మీరు ఎప్పుడు పది కిలోలే మోస్తారు కాబట్టి ఫిజికల్గా స్ట్రెస్ లేదు.
హ్మ్.
అదే ఒక వంద కిలోలు పెడితే అట్లా.
స్ట్రెస్.
ఇప్పుడు మానసికంగా ఎంత బరువు మోస్తారో అది అది చేస్తే స్ట్రెస్ ఉండదు.
It's all about weight. Stress అనే దాంట్లోనే ఒక వెయిట్ ఉంది.
హ్మ్.
అంటే మనం ఫిజికల్గా కనిపిస్తుంది కాబట్టి అమ్మాయి నాకు సాధ్యంగా అని చెప్తున్నాం, మనసు పరంగా ఎన్ని ఎత్తుకుంటున్నామో బరువులు
కరెక్టే. హ్మ్.
కదా.
అవును.
ఇప్పుడు ఇల్లు కొత్త ఇల్లు కట్టుకుందాం, బరువు వేస్తివి.
హ్మ్.
మన కూతురికి వంద కోట్లు మన గాలి జనార్దన్ రెడ్డి కూతురు కొడుకు కంటే పెద్ద పెళ్లి చేద్దాం, మంచిగా చేద్దాం, అయిపోయా బరువు వేస్తివి.
చేసిన చేయాలి. హ్మ్.
మంచి కారు కొనుక్కుందాం, బరువు వేస్తివి.
హ్మ్.
బరువు వేయకు అసలు మనసు మీద.
అది బరువేయకుండా ఎట్లా రీసా?
అది ఎట్లా అనేది తెలుసుకోవాలి మనం, అంతే కదా.
హ్మ్. సో, ఇవన్నీ ఆహ్, అబ
అంటే what happens, ఇవన్నీ లేకపోతే నీ పరిస్థితి అంటే నీ ఐడెంటిటీ కోసం చేస్తున్నావు అంతా.
ఆ! ఓకే.
ఐడెంటిటీ పోతే అన్ని పోతాయి, అది సొల్యూషన్. ఇప్పుడు చాలా ఖర్చు పెట్టి పెళ్లి చేసేది దేనికబ్బా?
హ్మ్.
వాళ్ళు లైఫ్ అంతా ఆనందంగా ఉండాలని కాదే.
దేనికోసం? కాదు.
ఇప్పుడు ఆ పెళ్లి ఎవరు చూడలేదనుకో.
ఎంత దమా ఖరాబ్ అవుతుంది అసలు, అయ్యో రామ.
<chuckles> ఆ!
అసలు ఒక పెళ్లికి వెళ్తే ఆయన పాపం పెళ్లి కూతురు తండ్రి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు పోతే, మంచి పందిరేయించిన వర్షం పడ్డది, ఇప్పుడు నా బంధువుల ముందు నా ఇజ్జత్ పోయిందని ఏడుస్తున్నాడు ఆయన.
అరెరే!
పెళ్ళంతా చెడగొట్టాడు, ముఖం అంతా మార్చుకొనే అప్పగింతలు చేశాడు. ఇదంతా అటు ఇటు అంటే నేను మాకు తెలిసిన ఆయన అప్పుడు వదిలేశాడు.
అంటే మెయిన్, మెయిన్ విషయాన్ని వదిలేసి ఇవన్నీ ఇప్పుడు పెళ్లి
అసలు వాళ్ళు బాగుండాలనుకుంటే అసలు నువ్వు పెళ్ళికి ఖర్చు పెట్టొద్దు, అదంతా పిల్లకి పేరున బ్యాంకులో వేసేస్తే అరే ఇది దీంతో బతకండి రా, బంధువులు ఏదో ఒకటి అనుకుంటారు లేరా, స్లైడ్ తీసుకోండి అసలు అట్లా బాగుంటుంది.
ఇచ్చేస్తుంది.
నిజానికి పెళ్ళి విందు భోజనం అదంతా చక్కెర పెట్టుకోవద్దు అసలు.
హ్మ్.
రకరకాల భోజనాలు తీసుకురండి మా పెళ్ళిలో తిందామని చెప్పాలి అసలు.
<laughs> అప్పుడు ఎవరు రారేమో.
ఇది బాగుంది కొత్తగా.
రారు.
ఏయ్ స్వామి భోజనాలు వండుకొని రమ్మంటున్నాడు ఏంది వచ్చేదే తినేదానికి. <laughs> నిజమే అది ఎంత ఖర్చు, భారం అది చేసుకున్నోళ్ళకేం ఉపయోగపడదు.
అయితే ప్రాక్టికల్గా ఒక మాట ఏంటంటే, ఇప్పుడు నా చుట్టూ ఏవైతే సమస్యలు కనిపిస్తున్నాయో నేను అసలు వాటిని సమస్యలు అనుకోవట్లే. ఒకటి మానసికంగా
okay.
I'm just trying to solve it అంతే.
హ్మ్.
నేను దాన్ని ప్రాబ్లం అనుకోవట్లే. ఇది నేచర్ ఆఫ్ the mind, ఇది నేచర్ ఆఫ్ హ్యూమన్ అని అనుకొని దానికి విరుగుడు ఏదో చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
I'm not taking, అంటే నేను దానికి ఎఫెక్ట్ అవ్వట్లే.
ఓకే.
దానికి ఎవడు రోడ్డు మీద పోతుంటే బాడకావు చూసుకొని పోరాదా అన్నాడు అనుకో, అది మనిషి నేచర్ అని తెలుసుకోవడం వల్ల నాకు కోపం రాలి.
ఆ! ఓకే. ఆ! ఆ టైంలో
మామూలుగా వస్తుంది, ఎందుకంటే ఐడెంటిటీ వస్తుంది కదా.
అదే.
నా ఐడెంటిటీ అంతా పోయింది, అదే ఐడెంటిటీ పడిపోతే అన్ని పడిపోతాయి.
హ్మ్. హ్మ్.
హరిహర వీరమల్లు చూసారా? చూడండి, బాగుంది, చాలా బాగుంది.